హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో మేము మాకు దగ్గరలో ఉన్న ఒక డిమార్ట్కి గ్రోసరీ షాపింగ్ కోసమని బయలుదేరాము. సో డిమార్ట్కి అయితే వచ్చేసాం. మాకు టెన్ ఫిఫ్టీన్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది డిమార్ట్ మేము ఉండే దగ్గర నుంచి. సో డిమార్ట్లో న్యూ స్టాక్ వచ్చాయన్నమాట. సో అవన్నీ ఒకసారి చూసేసి ఆ తర్వాత గ్రోసరీ షాపింగ్ స్టార్ట్ చేస్తాను. సో మీరు కూడా చూసేయండి నాతో పాటు. సో ఇంకా ఇప్పుడు షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ స్టార్టింగ్లో అంతా కూడా కాఫీ పౌడర్స్ అవన్నీ ఉన్నాయి, టీ పౌడరు అవన్నీ ఉన్నాయి. సో ఆల్రెడీ కాఫీ పౌడర్ అయితే ఒక డబ్బా ఉంది, అది ఇంకా ఫినిష్ అవ్వలేదు. సో అందుకే కాఫీ టీ పౌడర్స్ ఏమీ తీసుకోలేదు. ఇంకా ఇక్కడ ఈ జీలకర్ర షాప్లోకి ఎంటర్ అయ్యేసరికి నిద్రపోయింది, ఇంకా దాన్ని ఎత్తుకొని ఇంక చేయాల్సి వస్తుంది. సో అందుకే నెమ్మదిగా చేస్తున్నాను. నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పుడప్పుడు ఇప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. సో దానికోసం ఒక ఇప్పి ప్యాకెట్ తీసుకున్నాను. నేను ఇలా చిన్న చిన్న బెల్లంని చూస్ చేసుకుంటాను, యూస్ చేయడానికి ఈజీ అయిపోతుందని. పావు కిలో హాఫ్ కిలో తీసుకుంటే మళ్ళీ దాన్ని ముక్కలు చేసుకోవాలి. సో అందుకే ఇలాంటివి తీసుకుంటాను. ఇంకా పోహా తీసుకున్నాను, అది తర్వాత పల్లీలు. ఇదైతే ఇంకా మస్ట్ ఇంట్లో ఉండాల్సిందే పల్లీలు, చట్నీ కని పులిహోర కని ఇంక యూస్ చేస్తాం కదా. సో అది తర్వాత బేసన్ తీసుకున్నాను, శనగపిండి. ఇంకా ఈలోపే వీళ్ళు ఇంకా ఆగట్లేదు, ఏడుపు స్టార్ట్ చేసేసారు. రెండు కూల్ డ్రింక్స్ అలాగే చాక్లెట్స్ తీసుకొచ్చాను. ముందుగా వీటికి బిల్ చేయించేసి ఆ తర్వాతే తినాలి అని చెప్పారనమాట. సో ఇంతకుముందు అలా కాదు, నార్మల్గా తినేసి లాస్ట్ బిల్ చేసేటప్పుడు చేయించుకుంటే అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేసేవారు. ఇప్పుడు అలా కాదు, ముందు బిల్ చేసేసి తర్వాతే తినాలి అని చెప్తే నేను అలాగే చేశాను. ఇంకా వీళ్ళైతే తినేసి ఇక ఇక్కడ డిమార్ట్లో వస్తువులన్నీ నాశనం చేయడానికి సిద్ధమైపోయింది ఖుషి. ఇక్కడ స్పెట్స్ దగ్గరికి వచ్చింది. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా సరే ఈ స్పెట్స్ అన్నీ తీసేసి విరిపేసి అలా చేస్తారు. ఆల్మోస్ట్ అక్కడ ర్యాక్లో ఖుషికి అందినంత వరకు స్పెట్స్ అన్నీ కిందకి తీసేసి కింద పడేసింది.
చూసారా ఎలా విరిపేస్తుందో. ఇంకా స్పెట్స్ అన్ని ట్రై చేసింది, కింద పడేసింది చాలా వరకు. ఇంకా నచ్చిన బాల్స్, టాయ్స్ అన్నీ పట్టుకొని తిరిగేసి వేరు వేరు ప్లేసెస్లో వాటిని పెట్టేసింది. ఇంక ఇది చూడండి, ప్రైస్ ట్యాగ్తోనే స్పెట్స్ పెట్టుకొని తిరుగుతుంది. ఫస్ట్ అయితే లోపలికి డిమార్ట్లోకి ఎంటర్ అవ్వగానే ఇద్దరిని రెండు ట్రాలీస్ మీద కూర్చోబెట్టుకొని మేము తీసుకొచ్చాము. ఇంకా వీళ్ళు అస్సలు ఆగట్లేదు, కిందకి దిగిపోయి ఇంకా వాళ్ళ షాపింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు, వదిలేసాం మేము. ఇక్కడ మా చెల్లి వర్కౌట్స్ కోసం రన్నింగ్ సూట్స్ తీసుకుంది, సో అవి ట్రై చేస్తుంది. ఇంకా నా కోసం కూడా ఇక్కడ సూట్స్ సెలెక్ట్ చేస్తుంది. వీళ్ళు నన్ను గ్రాసరీ థింగ్స్ తీసుకొని ఇవ్వట్లేదని చెప్పి మా చెల్లికి అప్పచెప్పాను. చెల్లేమో వీళ్ళిద్దరిని తీసుకొని స్లిప్పర్స్ చూద్దామని చెప్పి వెళ్ళిందనమాట, ఇద్దరిని తీసుకొని. ఇంకా తనతో పాటు వీళ్ళు కూడా ట్రై చేశారు. చూడండి, వీళ్ళకి నచ్చిన స్లిప్పర్స్ తీసుకొని వీళ్ళు కూడా అటు ఇటు నడుస్తున్నారు, కంఫర్టబుల్గా ఉందా లేదా అని. తనతో పాటు అన్నీ నచ్చినవన్నీ తీసుకొని వేసుకొని ఇంకా కింద పడేస్తున్నారు. ఆ సీసీటీవీలో నుంచి చూసి మాకేమైనా వార్నింగ్ ఇస్తారేమో అని ఒకవైపు నుంచి టెన్షన్గా ఉంది, కానీ తొందరగా ఫినిష్ చేసుకొని వెళ్ళిపోవాలి అని నేను ఇక్కడ గ్రోసరీ షాపింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ నేను డిటర్జెంట్ పౌడర్స్ అవి తీసుకుంటున్నాను, ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. మాకైతే వన్ మంత్కి ఫైవ్ సిక్స్ ప్యాకెట్స్ అలా అవుతాయి. ఇంకా సోప్స్ అలాంటివన్నీ కూడా తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ సమ్మర్ కదా, కూల్ కూల్గా అలా అప్పుడప్పుడు తాగటానికి ఇక్కడ నేను కొన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి, orange, mango, pineapple, rose flavour sharbat mix, ఇలా చాలా ఉన్నాయి. నేను మ్యాంగో మిక్స్ అయితే చూస్ చేసుకున్నాను. ఇలా డిమార్ట్లో జ్యూసెస్, డ్రింక్స్ ఏవైనా మిక్స్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అన్నిటికీ క్యాప్ ఓపెన్ చేసి చూసి తీసుకోండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఒకసారి తీసుకునేటప్పుడు సరిగా చెక్ చేయకుండా తీసుకువెళ్ళిపోయాను, అది ఓపెన్లో ఉంది ఆల్రెడీ. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకున్నాను, అవసరమైన థింగ్స్ అన్నీ కూడా. ఇంకా ఫైనల్గా చాలా అవసరమైన థింగ్ ఏంటి అంటే డైపర్స్. సో అది కూడా తీసుకొని డైరెక్ట్గా బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాను, బిల్ చేయించేస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న వాటికి బిల్ చేయిస్తుంటే ఇక్కడ వీళ్ళు ఈ సైడ్లో ఉన్న చాక్లెట్స్ అన్నీ తీసేస్తున్నారు, ఐస్ క్రీమ్స్ అలా అన్నీ తీస్తున్నారు. చాలా డిస్టర్బెన్స్ అయితే చేస్తున్నారు ఇద్దరు.
ఇంకా ఇంకా ఫైనల్గా ఐస్ క్రీమ్స్ కూడా తీసుకుంటుంది చెల్లి. వాటికి కూడా బిల్ వేయించేస్తే అయిపోతుంది. ఇంకా తీసుకొచ్చేసింది ఐస్ క్రీమ్స్. వాటికి బిల్లు వేయించకుండానే తినేస్తానని ఏడుస్తుంది చిన్న పాప. సో ఇంకా వాటికి కూడా బిల్ వేయించేసి మొత్తం మాకు వెహికల్ వస్తుంది ఎన్టీపీసీ నుంచి, కానీ అది స్టేషన్ నుంచి రావటానికి టైం పడుతుంది అనమాట. సో అక్కడ నుంచి అందరినీ పిక్ చేసుకొని వస్తూ ఉంటుంది. సో మాకు ఇక్కడ మధ్యలో టైం గ్యాప్ ఎక్కువ ఉండటం వల్ల మేము ఇక్కడ పక్కనే ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మేము వెజ్ మంచూరియన్ ఆర్డర్ చేసుకున్నాము, గ్రేవీ మంచూరియన్. సో అదైతే ప్రిపేర్ చేస్తున్నారు. నేను ఇక్కడ ఫుల్ వీడియో తీయలేకపోయాను, అవ్వలేదు. పిల్లలిద్దరిని మేనేజ్ చేసుకుంటూ తీయటానికి అవ్వలేదు. జస్ట్ చిన్న వీడియో తీసాను, అదే షేర్ చేస్తున్నాను మీతో. మేము ఆర్డర్ చేసిన మంచూరియన్ అయితే రెడీ అయిపోయింది, సర్వ్ చేసేస్తున్నారు ఆనియన్స్తో. సో మంచూరియన్ అయితే చాలా టేస్టీగా ఉంది, తినేసాం. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. సో అంతేనండి ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.